Hi friends, welcome to our channel Gayathri Kiran Telugu vlogs. Last వీడియోలో నిత్యావి గిఫ్ట్స్ రివీల్ చేస్తానని చెప్పి అన్నాను కదా, తన బర్త్డేకి వచ్చినవి. సో చేయడం కుదరలేదండి, అందుకని ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను, ఏమనుకోవద్దు. ఫస్ట్ గిఫ్ట్ వచ్చేసి మేము మార్నింగ్ ఇచ్చేసామని చెప్పి అన్నాం కదా, ఇది ఈవినింగ్ వచ్చిన తర్వాత ఓపెన్ చేసింది. మా కింద సుజీ అని చెప్పి మా ఫ్రెండ్ ఉంటారండి, ఆవిడ ఇచ్చారు మా బిల్డింగ్లో ఆమె. తనకి ఎప్పుడూ ఏదో ఒకటి ఇస్తూనే ఉంటారు నిత్యాకి, బ్యాంగిల్స్ కానీ సెట్స్ కానీ అట్లాగా. ఈసారి తన బర్త్డే అని చెప్పేసి ఈ సెట్ తెప్పించారనుకుంటా. సో తన బర్త్డే కోసం ఇచ్చారు. వాళ్ళ అన్నయ్య ఓపెన్ చేసి అది కావాలంటే కొట్టుకుంటున్నారు అక్కడ. పీస్ అయితే చాలా బాగుందండి. నేను ఇదే సేమ్ పీస్ సిల్వర్లో బ్లూ కలర్ తీసుకున్నాను, అంటే బ్లూ స్టోన్స్ వస్తుంది సిల్వర్, కానీ బాగానే గోల్డ్ వచ్చింది, అంటే రోజ్ గోల్డ్ టైప్లో వచ్చింది. ఇయర్ రింగ్స్ అండ్ టిక్కా వచ్చింది అనమాట. ఆ గిఫ్ట్ ఒకటి వచ్చింది. ఇదైతే మేము మార్నింగ్ ఇచ్చిన గిఫ్ట్. ఓపెన్ చేయమని చెప్పి అన్నాను. ఈజీగానే ఉంటుంది ఓపెన్ చేసి, పైన ప్లాస్టర్ పెట్టి అంటించాను కదా ఆల్రెడీ. మీరు నా లాస్ట్ వీడియో చూస్తే మీకు తెలుస్తుంది, అంటే బర్త్డే వీడియో. సో జాగ్రత్తగా ఓపెన్ చేస్తుంది. ఏం పర్లేదు ఓపెన్ చేసేయమన్నా, నువ్వు కష్టపడి చేసావు కదా అట్లా ఇట్లా చేసేస్తా అని చెప్పింది. సో ఒక్కొక్కటి నెమ్మదిగా తీస్తూ సూర్య కూడా హెల్ప్ చేశాడు, అంటే ఫ్లవర్స్ మాత్రమే. సో ఇవన్నీ జాగ్రత్తగా ఇప్పుతుందనమాట. వాళ్ళ అన్నయ్యను తన కొట్టుకుంటున్నారనమాట. దీని బర్త్డేకి వాడు ఓపెన్ చేస్తా అంటాడు దగ్గరుండి, ఇదేమో నా బర్త్డే కదా అంటది. సో అలాగనమాట. దానికి ఇంతకీ గిఫ్ట్ స్టాప్లర్ అని చెప్పి చెప్పామని చెప్పి అన్నాను కదా, సో అదే అనుకుంటుంది. మళ్ళీ డౌట్ వచ్చింది, స్టాప్లర్ ఇంత బాక్స్లో పెట్టారా అని చెప్పేసి అని. ఈలోపు కోపంతోనే ఉంది వాళ్ళ అన్నయ్యతో. ఇలా ఓపెన్ చేస్తూనే ఉంది. ఎంతైనా మనం పిల్లలకి ఇచ్చే గిఫ్ట్స్లోనే అలానేం కాదు, కానీ ఏంటంటే వాళ్ళకి ఎగ్జైట్మెంట్ ఉంటుంది కదా ఓపెన్ చేయగానే తనకంటూ స్పెషల్ గిఫ్ట్ అని చెప్పేసి అని. చూడగానే షాక్ అయింది. లోపల కాగితాలు అవి కట్ చేసి పోసాను కదా, గిఫ్ట్ అనుకుంది డైరెక్ట్. మొత్తం చిన్న చిన్న పీసెస్ కింద అవి ఎట్లా కట్ చేసావమ్మా అని అడుగుతుంది పైగాను. తను వచ్చేలోపు చేసేసానని చెప్పేసి అన్నాను అన్నాను. తన చేతికి వాచ్ కనిపిస్తుంది కదండి, పింక్ కలర్ వాచ్, అది కూడా గిఫ్ట్ వచ్చింది తన బర్త్డేకి.
నాకు తెలిసిన వాళ్ళు తనకి అత్తయ్య అవుతారనమాట, తను ఇచ్చారు పింక్ కలర్ వాచ్. మళ్ళీ దానికి డౌట్ వచ్చింది ఏంటంటే, ఆ చిన్న బాక్స్లో నువ్వు చూపించిన పెద్ద స్టాప్లర్ ఎలా ఫిట్ అయింది అనేసి అడిగింది. స్టాప్లరే అన్నా చెప్పినా వినట్లేదు అనమాట. కాదు కాదు అంటుంది. నేనైతే స్టాప్లర్ అనే అన్నాను. అదిగో పెద్ద బాక్స్, ఇంత ఎలా ఎలా సరిపోతుంది ఇంత స్టాప్లర్ అని చెప్పి దెబ్బలాడుతుంది అనమాట. సో స్టాప్లర్ కాదు ఇంకోటి ఏదో ఇంకోటి ఏదో అంది. <laughs> ఆ బాక్స్ ఓపెన్ చేయగానే అట్లా అంటే నేను అన్నాను, అది పక్కన ఆంటీ వాళ్ళని అడిగి తీసుకొచ్చానమ్మ బాక్స్, అందులో పెట్టడానికి బాక్స్ లేదని చెప్పేసి అని అన్నాను. ఓపెన్ చేయగానే షాక్ అయిపోయింది. అయ్యా ఎంతటి గంతులేస్తుందో చూసారా. అది నేను ఎవరికో ఉందని చెప్పి అన్నది పాపం, కొంచెం డల్ అయింది, మా ఫ్రెండ్కి ఉందమ్మా అని చెప్పేసి అని అంది. బట్ ఏం కొనాలి ఏం కొనాలంటే తను ఇంట్రెస్ట్గా ఉంది దాని మీద ఇష్టపడుతుంది అని చెప్పి నాకు అనిపించింది. మనం ఏంటంటే పేరెంట్స్ కదా, మనకు అర్థమవుతాయి కదా మన పిల్లల ఫీలింగ్స్ ఏంటి ఏంటని. అప్పుడు అని మా హస్బెండ్తో చెప్పాను, యాండి గిఫ్ట్ కొందాము నిత్యకి చాలా ఇష్టము అని చెప్పేసి అని అన్నాను. సో ఇంకా వీళ్ళిద్దరూ కలిపి ఒక పాట వేసుకున్నారు. ఏదైనా దేవుడి పాట పాడొచ్చు కదా, ఏదో హిందీ సాంగ్ పాడారు. అందుకని నేను మీకు పంపించట్లేదు, అంటే ఆడియో ఆన్లో పెట్టట్లేదు అనమాట. ఇద్దరు బాగానే పాడతారండి మా పిల్లలిద్దరూ కూడా, అంటే మరీ పెద్ద సింగర్స్ అయితే కాదు కానీ పాడతారు బాగానే, పర్లేదు. సో మైక్ దొరకగానే వేసేసుకుంది. ఆల్రెడీ మా అబ్బాయికి నైట్ రివీల్ అయిపోయింది గిఫ్ట్ ఏంటనేది. నెక్స్ట్ వెళ్ళిపోయి హోంవర్క్స్ రాసుకుంటుంటే మళ్ళీ పైన మా బిల్డింగ్ పైన పెంట్ హౌస్ ఉంటుంది, అందులో వాళ్ళు వచ్చి గిఫ్ట్ ఇచ్చారనమాట. మళ్ళీ ఎందుకంటే వినలేదు, అందుకని చెప్పేసి మళ్ళీ ఒక వేపర్ బిస్కెట్ ప్యాకెట్ ఒకటి, rubber bands, clips, butterfly clips అవి ఉంటాయి కదా ప్లక్కర్స్ టైపు, అట్లా ఇచ్చారనమాట. నెక్స్ట్ ఇంకొక చిన్న గిఫ్ట్ అనేది ప్యాక్ చేయించారు మళ్ళీ. స్టోన్స్ ఉన్నవి ఒకటి, రబ్బర్ బ్యాండ్స్ ఇట్లా ఒకటి, బిస్కెట్ ప్యాకెట్. ఈ గిఫ్ట్ ప్యాక్ కూడా వాళ్ళే ఇచ్చారు. ఎందుకు అన్నాను కూడాను, అయినా కూడా ఇచ్చారమ్మా అని చెప్పేసి అని అందనమాట. వాళ్ళ చిన్న అబ్బాయి వచ్చి ఇచ్చాడనమాట. వాళ్ళ అబ్బాయి ఒకటే అబ్బాయి, తను వచ్చి ఇచ్చాడు. గ్లోబ్ ఇచ్చారనమాట, చాలా బాగుంది చిన్నది.
మా నిత్య ఏమో మా సూర్యకి ఇస్తానని చెప్పింది. అన్నయ్యకి ఇస్తానులే అమ్మా గ్లోబు, నాకు అంత యూజ్ ఉండదు కదా అని చెప్పేసి అని అంది. సూర్య కూడా నాకు కావాలి అని చెప్పి అన్నాడు. ఇదంతే క్లిప్పులు అవి పెట్టుకుంటాను కదమ్మా నేను, పర్లేదు అన్నయ్యకి ఇస్తాను గిఫ్ట్ అని చెప్పేసి అంది. చాలా బాగుంది అనిపించింది. అంటే వాళ్ళ అన్నయ్యనే కాదు, ఇద్దరు కూడా వాడుకోవచ్చు, ఎందుకంటే గ్లోబ్ కదా, ఎవరికైనా యూజ్ అవుతుంది. భలే బాగుంది, క్యూట్గా అనిపించింది. ఈ వీడియో మీకు ఎలా ఉందనేది కింద కామెంట్ చేసి చెప్పండి. Bye friends, please like, share and subscribe our channel.